గాలికి రాలిన పువ్వైపోతే జీవితమెందుకు? ఎవరికి దక్కని ప్రేమైపోతే బతకడమెందుకు? గాలికి రాలిన పువ్వైపోతే జీవితమెందుకు? ఎవరికి దక్కని ప్రేమైపోతే బతకడమెందుకు? చీమకు సైతం ఉన్నది లక్ష్యం నీకెందుకు లేదో? చీమకు సైతం ఉన్నది లక్ష్యం నీకెందుకు లేదో? ఎడారి తలపుల కవితైపోతే రాయడమెందుకు? గాలికి రాలిన పువ్వైపోతే జీవితమెందుకు? పచ్చని చెట్టే నీడై తోడై, పచ్చని చెట్టే నీడై తోడై హాయి కూర్చు భాయి, పచ్చని చెట్టే నీడై తోడై హాయి కూర్చు భాయి. సోమరి అయి తిరుగాడే జన్మకు కచ్చురమెందుకు? సోమరి అయి తిరుగాడే జన్మకు కచ్చురమెందుకు? గాలికి రాలిన పువ్వైపోతే జీవితమెందుకు? నీవో నేను, నీవో నేను వేకువ పొద్దై మనిషితనం చాటాలి. నీవో నేను వేకువ పొద్దై మనిషితనం చాటాలి. ఏది చాటక ఏ మరి నడిచిన పుట్టడమెందుకు? ఏది చాటక ఏ మరి నడిచిన పుట్టడమెందుకు? గాలికి రాలిన పువ్వైపోతే జీవితమెందుకు? కాలం కన్నా వేగం మనసు, కాలం కన్నా వేగం మనసు, మనసును మించినదేమిటి శంకర్? మనసును మించినదేమిటి శంకర్? కాలం కన్నా వేగం మనసు, మనసును మించినదేమిటి శంకర్? ఆత్మ సంయోగ యోగముండగా, ఆత్మ సంయోగ యోగముండగా వెతకడమెందుకు? గాలికి రాలిన పువ్వైపోతే జీవితమెందుకు? గాలికి రాలిన పువ్వైపోతే జీవితమెందుకు? ఎవరికి దక్కని ప్రేమైపోతే బతకడమెందుకు? ఎవరికి దక్కని ప్రేమైపోతే బతకడమెందుకు?